అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం మనకు వారికి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి మరి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో మనకు అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా దాదాపు తొలి విడత డబ్బులను అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు తొలి విడత కింద ఆల్రెడీ రైతుల ఖాతాల్లోకి జమ అవడం జరిగింది. ఇక రెండో విడత కింద మరొకసారి ఏడు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. మరి ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి రెండో విడత డబ్బులను ఈ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని పనులు చేసుకోవాలని, మరి రైతులు ఇలా చేసుకుని చేసుకునే లిస్టులో కనుక పేర్లు చెక్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్, చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మన ఛానల్ ద్వారా మీకు నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందిస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి మరి మూడు విడతల్లో తొలి విడత డబ్బులను గత ఆగస్టు నెలలో రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. మరి గత ఆగస్టు నెలలో రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులు జమ అయినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇక్కడ ఇప్పుడు మనకు రెండో విడత డబ్బులను అయితే వేయబోతుంది. కాబట్టి ఈ రెండో విడత డబ్బులు పొందాలి అంటే ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని పనులు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి రెండో విడత అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి రెండో విడత అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయని చూస్తే ముఖ్యంగా ప్రతి రైతు కూడా ఇప్పటికే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ తొలి విడత డబ్బులు వచ్చాయి కాబట్టి తొలి విడత డబ్బులు వచ్చినటువంటి ప్రతి రైతుకు కూడా రెండో విడత డబ్బులు అనేది ఆటోమేటిక్గా అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయన్నమాట. మరి ఇక ఎవరైతే కొత్త రైతులు కానీ అలాగే గత తొలి విడతలో మనకు చాలామందికి అంటే ఐదు లక్షల నలభై నాలుగు వేల మంది రైతులకు వెబ్ల్యాండ్లో వివరాలు నమోదు కాలేదు. మరి అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు రెండో విడతల డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకపోయినా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోయినా, ఈ కారణాలు కనుక ఎవరికైనా ఉంటే వారికి కూడా ఈ రెండో విడత డబ్బులు అయితే రావు. మరి ఇది కూడా రైతులు గుర్తించాలి. ఇట్లా గుర్తించి దాని ప్రకారం ఇక్కడ రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు రావాలంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ అనేది చేసుకుని సిద్ధంగా ఉండాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను అయితే మీరు తీసుకోవాలి. మరి ఎవరైనా అప్లై చేసుకోకుండా రైతులు ఉంటే కనుక వెంటనే కూడా అప్లై కూడా చేసుకోవాలి. మీరు అప్లై చేసుకుంటేనే మీ అర్హతలను పరిశీలించి ఏపీ ప్రభుత్వం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. దీంతో పాటుగా మనకు అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీకు అన్నదాత సుఖీభవ లిస్టులో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే పిఎం కిసాన్ జాబితాలో కూడా ఇట్లా మీరు చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే ఉండదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే ఉండదు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను అయితే వేస్తూ ఉందన్నమాట. ఇప్పటికే తొలి విడత వచ్చేసింది కాబట్టి ఈ రెండో విడత డబ్బులను నవంబర్ మొదటి వారంలో, అంటే ఈ నవంబర్ నెల మొదటి వారంలో ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు మధ్యలో వేస్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెప్పి, ముఖ్యంగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ డబ్బులు ఇస్తేనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా మనకు అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే ఇస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులు అయితే జమ అయిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. వెంటనే కూడా లిస్టులో మీ పేర్లు చెక్ చేసుకొని మీ పేర్లు ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి, పేర్లు లేకపోతే డబ్బులు రావు. ఇప్పుడు కనుక మీరు చెక్ చేసుకుంటే ఒకవేళ మీకు పేర్లు లేకపోయినా కానీ మీకు ఏమవుతుందంటే మళ్ళీ కూడా మీరు ఈ యొక్క చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇక లిస్టులో ఖచ్చితంగా మీరు పేర్లు చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు రావు. మరి ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఆ విధంగా మీరు కనుక చెక్ చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు రెండో విడత ఏడు వేల రూపాయలు అయితే ఇస్తుంది. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలనేది తెలుసు. ఒకవేళ మీకు ఎన్పిసిఐ పరంగా ఏదైనా ప్రాబ్లం కనుక ఉంటే మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా వేరొక బ్యాంక్ అకౌంట్ అనేది చేసుకోండి. అంటే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది చేసుకోండి. ఈ కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు ఈజీగా అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అకౌంట్లోకి నేరుగా డబ్బులు వచ్చేయడం జరుగుతుంది అనమాట. ఇప్పటికే మనకు ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్కి సంబంధించి ప్రభుత్వం అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంది. ఇప్పటికే రైతులు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకున్నారు. ఇంకా ఇరవై శాతం మంది రైతులు ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేదని, ఆ ఇరవై శాతం మంది రైతులు కూడా ఆ ఇరవై శాతం మంది రైతులు కూడా ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. అలాగే ప్రతి రైతు కూడా ఇంకొక విషయం చేసుకోవాలని, ఇంకొక అప్డేట్ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. ఈ నెల ఇరవై ఐదో తారీఖు లోపు ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా ఈ క్రాప్ చేసుకోవాలి, అంటే ఈ పంట నమోదు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి ఈ పంట కనుక మీరు నమోదు చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ప్రభుత్వం మీ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. మరి ఈ పంట నమోదుకు సంబంధించి ప్రభుత్వం అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉంది. మరి ఈ పంట అనేది ఖచ్చితంగా మీరు నమోదు చేసుకోవాలి. ఈ క్రాప్ కనుక చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు కానీ, ఇక రాబోయే రోజుల్లో యూరియా అందించడం కానీ, సబ్సిడీ విత్తనాలు ఇవ్వడం కానీ, సబ్సిడీ ఎరువులు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా చేస్తామని చెప్పేసి మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది, రాష్ట్ర ప్రభుత్వం. మరి కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని మీరు ఈకేవైసీ అలాగే ఎన్పిసిఐ లింకు, ఈ క్రాప్ ఈ మూడు కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవి ఉంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది, లేకపోతే మీకు డబ్బులు అయితే రాదనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఈ రెండో విడత ఏడు వేల రూపాయలనైతే పొందండి. లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవి ఇవి చేసుకోవడం కూడా మర్చిపోకుండా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది అనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మనకు క్లారిటీ ఇచ్చే ఇచ్చేసింది. డబ్బులు అయితే మీకు ఖచ్చితంగా జమ అయిపోతాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రైతులు దృష్టిలో పెట్టుకోండి, రైతులు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, అంటే తొలి విడత ఆల్రెడీ లేట్గా ఇచ్చారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వారు. మరి ఇప్పుడు రెండో విడత అట్లా ఇబ్బంది లేకుండా వెంటనే కూడా ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని రెండో విడత డబ్బులను అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయిందనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే ఈ యొక్క డబ్బులను మీకు అందించడానికి నేను ప్రతి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీకు చేరవేస్తూ ఉంటాను. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు డబ్బులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే లేట్ అయింది. మరి ఈ రెండో విడతలో మటుకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వెంటనే మీకు డబ్బులు అందించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయినాయి. మరి రెడీగా ఉండి ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందితే మీకు మరిన్ని అప్డేట్స్ ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. ఇప్పుడే మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని లిస్ట్లో పేర్లు ఉన్నాయని కన్ఫర్మ్ అయిపోతే వెంటనే కూడా మీరు ఈ క్రాప్ నమోదు చేయించుకోండి. అంటే ఈ పంట నమోదు అనేది చేసుకోండి. ఈ పంట కనుక మీరు నమోదు చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వచ్చేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కూడా వేరువేరు పథకాలు. ఈ రెండు పథకాలకు సంబంధించి మీరు వేరువేరుగానే చెక్ చేసుకోవాలి. అలాగే రెండు పథకాలకు సంబంధించి ఈ లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకున్న తర్వాత మీకు మరిన్ని అప్డేట్స్ను ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంటుంది. మీకు ఎప్పటికప్పుడు నేను మరింత సమాచారాన్ని కూడా మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుని ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.